హాయ్ హలో నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ Manoj Cars నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు Mahindra X U V five hundred Mahindra X U V five hundred W eight W eight వచ్చేసి దీనికి ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి, ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి, నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి, ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది, మీకు కంపెనీ ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, వాయిస్ కమాండింగ్ ఉంటుంది. వెహికల్ వచ్చేసి సెవెన్ సీటర్ వెహికల్ అండి. ఇది వచ్చేసి సెవెన్ సీటర్ వెహికల్, డీజిల్ vehicle, రెండు వేల పదమూడు మోడలు వెహికల్ వచ్చేసి మీకు కస్టమర్కు అర్జెంట్ సేల్ ఉన్నదట, కస్టమర్కు అర్జెంట్ సేల్ ఉన్నది. ఇది ఓన్లీ తెలంగాణ వెహికల్, తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది. మీకు జీరో డౌన్ పేమెంట్లు అంటే జీరో డౌన్ పేమెంట్లు వస్తుందండి. వెహికల్ వచ్చేసి మీ సివిల్ బరాబర్ ఉంటే మీరు తెలంగాణలో ఏ జిల్లాలో ఉన్నా ఏ గ్రామంలో ఉన్నా కూడా లోన్ కూడా సివిల్ బరాబర్ ఉంటే మేమే చేయించిస్తామండి. జీరో డౌన్ పే ఒక్క రూపాయి కట్టకుండా జీరో డౌన్ పేమెంట్లో కూడా వెహికల్ వస్తుందండి. ఒక్క రూపాయి కూడా కట్టని అవసరం లేదు. ఈ వెహికల్ వచ్చేసి మీకు దీన్ని ఒక్కసారి చూపించిన తర్వాత మళ్ళీ ఒకసారి దీని డీటెయిల్స్ అనేది చెప్తా, ఒకసారి చూడండి, చూసుకోవచ్చు. ఎక్స్ట్రా ఫిట్టింగ్ కూడా చూసుకోవచ్చు, టైర్లు కూడా చూసుకోవచ్చు, సిల్ టైర్లేనండి, చూసుకోవచ్చు. ఇలా క్యారల్ కూడా ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేసుకున్నారండి. బ్యాక్ వైపరు, ఎక్స్ట్రా బంపర్ చూసుకోవచ్చు, డీజిల్ వెహికల్ చూసుకోవచ్చు. టైర్లు కూడా సిల్ టైర్లే, అలాయ్ వీలు, ఎయిర్ బ్యాగు, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. ఈ సీట్లో కూడా ఒకటి వేస్తుంది అని సీట్లు కుట్టించేసరికి లోపల పోయింది. సీట్లో కూడా ఎయిర్ బ్యాగ్ వస్తాయి. ఇటు నాలుగు చూసుకోవచ్చు, అటు నాలుగు, ఇదొకటి సీట్లో ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, మొత్తం ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. మొత్తం చూసుకోవచ్చు. పవర్ విండోస్ చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్న డోరు, లెఫ్ట్ సైడ్ కూడా డోరు చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది చూసుకోవచ్చు. సీట్లు కూడా కొత్త సీట్లేనండి, బ్రహ్మాండంగా ఉన్నాయి. థర్డ్ రోల్ సీట్లు అండి ఇవి, థర్డ్ రోలు Right side door, right side door, power windows. ఇది వచ్చేసి మిర్రర్ అడ్జస్ట్మెంటు, ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు, ఆటో క్లైమేట్ ఏసీ ఒకసారి చూసుకోవచ్చు. సో టాప్ ఎండ్ వెహికల్ అండి. మీకు ఒకసారి రీడింగ్ కూడా ఒకసారి క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుందండి, చూసుకోవచ్చు క్రూజ్ కంట్రోలు. ఇది వచ్చేసి స్టీరింగ్ ఆడియో కంట్రోలు మీకు చూసుకోవచ్చు. రీడింగ్ కూడా ఒక లక్ష పదహారు వేల కిలోమీటర్లు తిరిగిందండి. ఒక లక్ష పదహారు వేల కిలోమీటర్లు తిరిగింది. ఇది వచ్చేసి సీటు హైట్ అడ్జస్ట్మెంట్ అండి. ఇది వచ్చేసి ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసి కదా. వెహికల్ వచ్చేసి రెండు వేల పదమూడు మోడల్ అండి. ఇది వచ్చేసి డబ్ల్యూ ఎయిట్ డబ్ల్యూ ఎయిట్ దీనికి చూపించిన కదా, ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. మొత్తం చుట్టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. కస్టమర్కు అర్జెంట్ సేల్ ఉన్నది. మీకు జీరో డౌన్ పేమెంట్లో వస్తుందండి. జీరో డౌన్ పేమెంట్ అంటే జీరో డౌన్ పేమెంట్. మీ సిబిల్ బరాబర్ ఉంటే ఒక్క రూపాయి కూడా కట్టవలసిన అవసరం లేదు, డైరెక్ట్ లోన్ కూడా చేయించుకోవచ్చు. ఈ వెహికల్ వచ్చేసి మీకు తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. దీనికి నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి, ఫుల్ టాప్ ఎండ్ వెళ్ళి క్రూజ్ కంట్రోల్ కూడా ఉన్నది, auto climate A C, full top end అంటే full top end Mahindra X U V five hundred W eight vehicle అండి. ఇది వచ్చేసి ఓన్లీ తెలంగాణ వెహికల్, తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కు మాత్రం పనిచేయదండి. వెహికల్ వచ్చేసి మీకు అవసరం అనుకుంటే టెస్ట్ ట్రాల్ చూసుకోరి, మీకు అవసరం అనుకుంటే యాభై కిలోమీటర్లు వెయ్యి అయినా రండి, అంత మంచిగా ఉన్నదండి. వెహికల్ మాత్రం నాన్ యాక్సిడెంటల్ వెహికల్. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్న చెక్ చేసుకోరి. అవసరం అనుకుంటే ఓ మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ అన్న చెక్ చేసుకోరి. వెహికల్ వచ్చేసి మీకు జీరో డౌన్ పేమెంట్, కస్టమర్కి మాత్రం అర్జెంట్ సేల్ అన్నట, ఒక్క రూపాయి కట్టకుండా కూడా వెహికల్ అన్నది మీరు అది చేసుకోవచ్చు అండి. ఈ వెహికల్ మాత్రం మిస్ అయితే మాత్రం మిస్ అయితే మాత్రం దొరకదండి, మిస్ అయితే మాత్రం దొరకదు. వెహికల్ మాత్రం Maruti X U V five hundred W eight vehicle అండి, ఫుల్ టాప్ ఎండ్ వెహికల్. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు కూడా ఇస్తానండి, వాటికి కాల్ చేయొచ్చు. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బాద్ పక్కన ఉంటాయండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ దిగితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషను, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు ఇస్తానండి, వాటికి కాల్ చేయండి. Okay friends, right.